మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీ, ఏకదాటి వాన దిశ మార్చుకొని రాష్ట్రంపై విరుచుకుపడిన మోంతా తుఫాను. ఉమ్మడి వరంగల్, నల్గొండ, మహబూబాబాద్ నగర్లో కుంభ వృష్టి. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లిలో రికార్డు స్థాయిలో నలభై ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్లు. ఏదో దేని గురించి అంటే నిన్నైతే వర్షం నిన్న అయితే మోంతా తుఫాన్ అయితే వచ్చింది. ఇందువలన వర్షం అయితే పడింది. పొద్దున పొద్దున నైన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ టూకి అయితే ఎండ్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ టూకి. ఇప్పుడు ఇ- ఇంత డేంజరస్ వర్షం పడడంతో అయితే చాలా వరకు వరదలు అయితే వచ్చాయి రోడ్డుపైకి. అప్రమత్తంగా ఉండండి. ధాన్యం ప్రతి కొనుగోలు కేంద్రాల్లో తగిన ఏర్పాట్లు చేయండి. అయితే ఇప్పుడు ధాన్యం అయితే ధాన్యం అలాగే పత్తి కొనుగోలు కేంద్రాల్లో అయితే ఇప్పుడు వాటర్ అయితే వచ్చేసాయి. ఇందువలన అయితే అన్ని తడిసిపోయాయి. దీనికైతే ఏర్పాట్లు చేయండి అయితే ఇచ్చారు ఇక్కడ. రఫేల్లో రాష్ట్రపతి గగన విహారం. అయితే నిన్న మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే రఫేల్ యుద్ధ విమానంలో అయితే అయితే నడిపారు.
U S is doing a trade deal with India, says Trump. Yes, President Donald Trump on Wednesday said Washington is doing a trade deal with India and emphasized that he has a great relationship with Prime Minister Narendra Modi as both sides continue negotiations on a proposed pact. We know the India and America had some free trade agreement. In this, the Donald Trump saying that there is a relationship between uh, Washington and Delhi and also with Trump and Narendra Modi. Extremely heavy rainfall throws life out of gear in Telangana. Extremely heavy rainfall of forty-one point two centimeters rainfall in a span of under twenty-four hours in Bhimadevarapalli, in Hanumakonda, twenty thirty-eight centimeters in Kalleda, in Warangal and above ten centimeters rainfall in one oh nine weather monitoring. This is about yesterday there was a very full of the Montha cyclone rain. In this, in the Bhimadevarapalli and Hanumakonda, there is the highest rainfall recorded, forty-one point two per centimeters, and it was continuously for going on for twenty-four hours for one day.
నూ నూట ముప్పై ఏడు రైళ్లు రద్దు, ముప్పై దారి మళ్లింపు. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు నిన్న అయితే చాలా డేంజరస్గా అయితే వర్షం అయితే పడింది, మోందా తుఫాన్. ఇందువలన నూట ముప్పై ఏడు రైళ్లను అయితే రద్దు చేసి ముప్పై దారులను అయితే మళ్లించారు, అంటే దాన్ని అయితే బ్లాక్ చేశారు. బీసీసీల జీసీసీల రాజధాని హైదరాబాద్.
G C C. Global Capability
అయితే ఇక్కడ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
seventeen fake clinics sealed as T G Medical Council cracks down on quackery. The Telangana Medical Council is coordination with the District Med- Medical and Health Officer. In the in the districts of our Telangana, there is some seventeen fake clinics and they are not useful for the people. one point three million vehicles hit I T corridor despite heavy rain.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. చిన్న రియాక్టర్లే అణుకూలం. ఇంధన రంగంలో స్వావలంబన, శాస్త్ర సాంకేతిక సత్తా, వ్యూహాత్మక స్వయం ప్ర ప్రతిపత్తి సాధనకు భారత అణు ప్రస్థానం విశిష్ట ప్రతీక. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం వచ్చిన కొన్నేళ్లకు డాక్టర్ హోమీ జే బాబా దార్శనికత, నాయకత్వం మన అణు కార్యక్రమాన్ని ముందుకు నడిపించింది. విద్యు విద్యుత్ ఉత్పత్తిన రక్షణ అవసరాలకు అణురంగం ప్రధానమని గుర్తించిన భారత్ పరిశోధనలను ముమ్మరం చేసింది. డాక్టర్ హోమీ జే బాబా జయంతి సందర్భంగా అయితే ఇక్కడ డాక్టర్ హోమీ జే బాబా గారి జయంతి ఈరోజు, అంటే పుట్టినరోజు. అయితే ఇక్కడ ఫాదర్ ఆఫ్ న్యూక్లియర్ రియాక్టర్స్ గురించి అయితే ఇచ్చారు. ఈయనైతే డాక్టర్ హోమీ జహంగీర్ బాబా. ఇప్పుడు ఈయన అయితే ఇంధన రంగంలో అలాగే స్వావలంబన, శాస్త్ర సాంకేతిక సత్తా, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి సాధనకు భారత అణు ప్రస్థానం విశ్ విశిష్ట ప్రతీక. అయితే ఇప్పుడు మన ఇంధన రంగంలో అలాగే శాస్త్ర సాంకేతిక రంగంలో ఇంకా చాలా వరకు వ్యూహాత్మక పరిశోధనల్లో అయితే ఇప్పుడు మన ఇండియా అయితే కొంచెం కొంచెంగా డెవలప్ అవుతూ అయితే వస్తుంది. దీంట్లో అయితే అణు అంటే న్యూక్లియర్ బాంబ్ న్యూక్లియర్ ఇప్పుడు దీంట్లో కూడా అయితే చాలా వరకు డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన కొన్నేళ్ల తర్వాత అయితే డాక్టర్ హోమీ జహాంగీర్ బాబా గారు అయితే ఇప్పుడు ఈ దార్శనికత అంటే ఇప్పుడు ఈ న్యూక్లియర్ బాంబ్స్ అయితే తయారు చేయడానికి అయితే అతనైతే ప్రోత్సహించాడు. అలాగే దాన్ని అయితే అతను చాలా మంది ఈ దీనిలో తయారు చేయడానికి ఇంకా మొత్తం దాని ప్రాసెస్ కావడానికి అయితే ఈయన చాలా వరకు కష్టపడ్డారు. ఆ తర్వాత ఈయనైతే వాళ్ళకి నాయకత్వంగా అయితే వహించాడు. ఇప్పుడు అణు కార్యక్రమాన్ని అయితే ఈయన ముందుకైతే పంపించారు. ఆ తర్వాత అయితే రక్షణ అవసరాలను అవసరాలకు అణురంగం ప్రధానమని గుర్తించిన భారత్ పరిశోధనలను ముమ్మరం చేసింది. అయితే ఇప్పుడు ఈ ఈ రక్షణ అవసరాలకి అయితే ఈ న్యూక్లియర్ బాంబ్స్ అనే న్యూక్లియర్ రంగం అనేది అయితే ఇప్పుడు చాలా వరకు ప్రధానమని అయితే అయితే భారత్ అయితే గుర్తించింది మన ఇండియా. ఆ తర్వాత అయితే ఇప్పుడు డాక్టర్ హోమీ జే బాబా గారు అయితే ఇప్పుడు ఇంకా చాలా అయితే చేశారు. ఈ రోజు అయితే అతని జయంతి, అందుకే అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఒత్తిళ్లను అధిగమించి విరివిగా విద్యుత్ ఉత్పత్తి, దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు next article
G C C's in city shape markets experiences. Hyderabad has emerged as the epicenter of global capability centers, and the facilities have transformed the city into a global command center where decisions are made that shape markets and customers' experiences across continents. Deputy Chief Minister Mallu Bhatti Vikramarka said on Wednesday. G C C means Global Capability Centers. The Global Capability Centers from the Japan to our India and in the Hyderabad, it was now recreating that. Bhatti clear one three oh three crore pending overseas scholarship dues. It was said by Mallu Bhatti Vikramarka.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ స్నేహ సహకారాలే ఆసియా ఆశయాలు. అంతర్జాతీయ వ్యవహారాల్లో ఆసియాను మళ్లీ కేంద్ర స్థానంలోకి తీసుకువచ్చే కృషిలో తాజా అధ్యాయంగా ఇటీవల తూర్పు ఆసియా నలభై ఏడవ ఆసియన్ శిఖరాగ్ర సభలను సభలను పరిగణించాలి. ప్రపంచ దృష్టి ప్రపంచం దృష్టి అంతా కొన్నేళ్లుగా అమెరికా రాజధానిలు అమెరికా రాజకీయాలు, ఉక్రెయిన్, రష్యా, పశ్చిమాసియా యుద్ధాల మీద కేంద్రీకృతమైంది. ఇటీవల సందర్భంలో అంతర్జాతీయ ఆర్థిక ప్రగతికి చోద చోదక శక్తిగా, వ్యూహ వ్యూహపరమైన పోటీకి రంగస్థలంగా ఆసియా నిలుస్తోందనే వాస్తవాన్ని ఈ శిఖరాగ్ర సభలు గుర్తు చేశాయి. ఏది ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడ ఇప్పుడు అంతర్జాతీయ ఆసియన్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ ఆసియన్లో అయితే మలేషియాలో అయితే జరిగింది ఈ సమ్మిట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ సమ్మిట్ అయితే ట్వంటీ సిక్స్ అక్టోబర్ నుంచి అయితే ఈ రోజు నిన్నటి దాకా అయితే ఈ సభ అయితే జరిగింది. ఈ సమ్మిట్ అయితే ఈ సమ్మిట్లో అయితే ఏం చెప్పారంటే సెవెన్ ఫార్టీ సెవెంత్ సమ్మిట్. ఇప్పుడు ఈ సమ్మిట్లో ఏం చెప్పారంటే ఇప్పుడు అంతర్జాతీయ వ్యాప్తంగా అయితే అందరూ దృష్టించేది ఒక అమెరికా రాజకీయాల గురించి, అలాగే ఉక్రెయిన్, రష్యా, అలాగే ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధాలు, అలాగే ఇప్పుడు రీసెంట్గా మనకి సింధూర్ ఆపరేషన్ సింధూర్ అయితే చేశారు. ఆ తర్వాత ఆపరేషన్ మహావీర్ని చేశారు. ఇలా అయితే చాలా వరకు యుద్ధాలు మీదే యుద్ధాలు అలాగే టారిఫ్ వార్స్ వీటిపైన అయితే దృష్టి పెడుతున్నారు. ఇప్పుడు వీటిపైన దృష్టి పెడుతున్న టైంలో అయితే ఏ ఆసియన్ ఇప్పుడు ఈ ఆసియన్ అనే ఒక ఆర్గనైజేషన్ అయితే ఏం చేసిందంటే మొత్తం అందరు ఈ ఏషియాలో ఉన్న ప్రతి ఒక్క కంట్రీతో మీటింగ్ అయితే ఉంది. కానీ మన అంటే అందరైతే వెళ్ళారు అక్కడికి. ఫారిన్ మన ఫారెన్ ఎక్స్టర్నల్ మినిస్టర్ జయశంకర్ గారు కూడా అయితే వెళ్ళారు అక్కడికి. ఇప్పుడు ఈ సమ్మిట్లో అయితే ఏం చెప్పారంటే ఈ ప్రగతి చోదక శక్తిలో అలాగే వ్యూహాత్మకమైన పోటీల్లో అయితే రంగస్థలంగా ఈ ఆసియన్ అయితే ఉంటుందని అయితే చెప్పారు. అమెరికా పెత్తనం చెల్లదు అయితే ఇప్పుడు ఈ ఆసియన్ సమ్మిట్లో అయితే ఏం చెప్పారంటే అమెరికా చేసే ఇక ఏం పెత్తనం అంటే ఇప్పుడు అమెరికా అయితే నేనే యుద్ధాలను ఆపాను, ఇప్పుడు రష్యా ఇజ్రాయెల్ రష్యా ఉక్రెయిన్ వారిని కూడా అయితే ఆపుతున్నాను అని అయితే అంటున్నారు. ఇప్పుడు దీంట్లో కూడా అయితే ఇచ్చారు ఇక్కడ వాణిజ్య విస్తరణ తప్పదు, దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్,
Now editorial page. An amendment constitution bill its continuous issues. Three needs to be greater of the Constitution. one hundred thirteen Amendment Bill and its focus on arrest. This is about we know that in our constitution there amendment means changes in the constitution. In the constitution there are one hundred thirteen amendments are there, means change, and what problems because of that was changed he, given here. Now next article, a decade after Paris Accord and unstoppable transition. The Paris Agreement is an example of climate progress and how multilateralism can work. Means it is a COP to the COP twenty-one. COP means it, it is about the nature and it was held in the Paris. No opinion page, Norway and India, green maritime partners. As major ocean nations, No- Norway and India face common challenges and with them a shared responsibility to think globally and act for the benefit of all. Norway and India had a, a trade agreement which was held in previous years, and now it is about the conflict means partnership between the ocean in the means the exporting and import imports are between the oceans. According to a survey of twenty-five countries in India's are least aware of A I. This is about artificial intelligence awareness survey results.
Montha హోరుగల్లు కుండపోతతో ఉమ్మడి వరంగల్ అతలాకుతలం. వాగులు వంకలే కాదు, కాలనీల్లోకి పోటెత్తిన వరద. డోర్నకల్ వద్ద రైలు పట్టాలపై నీళ్లు నిలిచిన రైళ్లు. అయితే ఇక్కడ దేని గురించి అంటే నిన్న మోంతా తుఫాన్ అయితే జరిగింది. పొద్దున్న నైన్కి స్టార్ట్ అయ్యి మళ్ళీ రాత్రి టూకి అయితే ఎండ్ అయిపోయింది. దీనిలో మొత్తం చాలా డేంజరస్గా అయితే వర్షం పడింది. భీమదేవరపల్లిలో అయితే నలభై ఒకటి పాయింట్ నైన్ తొమ్మిది షా సెంటీమీటర్ల వాన అయితే పడింది. అలాగే మన హనుమకొండలో పదహారు పాయింట్ ఆరు దాకా అయితే పడింది సెంటీమీటర్లు. ఐసీసీ నుంచి వరదల పర్యవేక్షణ.
అయితే ఇక్కడ ఇంటిగ్రేట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ దీంట్లో దీంట్లో అయితే ఏమన్నారంటే ఇప్పుడు వరదల పర్యవేక్షణ అంటే ఇప్పుడు వరదలు అయితే ఎలా పడుతున్నాయి వీటి గురించి అయితే కొన్ని మీటింగ్స్ కూడా అయితే జరిగాయి.
Developing nations need twelve times more funds to fight climate crisis. Means this is about the development of the electricity and also the climate changes because of what the climate was changing. Fearless. Now business page. SEBI favors simpler mutual funds rules. The Securities and Exchange Board of India has proposed major charges to mutual fund regulations to reduce investors' cost and to make them simpler. We know the SEBI chairperson Tuhin Kanta Pandey, and the SEBI means Securities and Exchange Board of India. It has proposed a major changes in the mutual fund regulations to reduce the investor cost and to make them a simpler way. A I wide body ramp up in two thousand twenty-six. This is told by Campbell Wilson.
Medaram పర్యావరణ హితం. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇక్కడ కొన్ని ఆకు ప్లేట్స్ అయితే వాడాలని అయితే ఇచ్చారు. సైక్లింగ్ తో ఆరోగ్యం.
Now sports page. Can India stop the Australian? This is about today match between India and Australia I C C Women's O D I Series. In this, this is about the semi-finals too. For the final, South Africa was selected in the yesterday match. In yesterday match, South Africa was won against the England, and today India versus Australia. If Australia will won, it will go to the final. If India was won, India will go to the finals.
ఇప్పుడు వస్తుందరా పేజ్. ఆ సంతోషం ముందు ఇవన్నీ చిన్నవే. అయితే ఇక్కడ ఒక ఐపీఎస్ ఆఫీసర్ గురించి అయితే ఇచ్చారు, కిమిడి సుమతి గారి గురించి. శివాంగి క్షేమమే. అయితే ఇక్కడ శివాంగి సింగ్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారిని అయితే ఈ రఫేల్ యుద్ధ విమానంలో అయితే కూర్చుంది. ఇప్పుడు సినిమా పేజ్. ప్రజలు కోరేది భావోద్వేగాల సంగీతమే. అయితే ఏఆర్ రెహమాన్ గారి కొత్త పాట అయితే రిలీజ్ చేస్తున్నారు నవంబర్ ఎయిత్న రామోజీ ఫిలిం సిటీలో. అయితే బాధ అనిపించిన కొన్ని సీన్లు తీసేసాం. అయితే ఇప్పుడు బాహుబలి వన్ అట్లాగే టూని అయితే రెండింటిని కలిపి అయితే మూవీని అయితే రీ రిలీజ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ రీ రిలీజ్లో అయితే కొన్ని సీన్లు బాధ అనిపించిన అయితే తీసేశారట.
Now Indian Express paper, rain wreaks havoc in Warangal. Several passenger train services disturbed. One killed in Suryapet, another feared dead. This is about and about the Montha impact. Totally four hundred twenty-one point eight milliliters of the millimeters of the water was came in this. The so one member was died in Suryapet and another was because of the fear he was died.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ కంగారులను జయిస్తారా? భారత అమ్మాయిలకు కఠిన సవాల్. ఆస్ట్రేలియాతో సెమీస్ నేడు. అయితే మధ్యాహ్నం త్రీ నుంచి అయితే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ అయితే జరుగుతుంది, సెమీ సెమీఫైనల్స్. ఇప్పుడు దీంట్లో ఆస్ట్రేలియాని అయితే మనం ఓడిస్తామని అయితే ఇచ్చారు. అలాగే పిచ్ అయితే బ్యాటింగ్కి అలాగే స్పిన్ స్పిన్ బౌలర్స్కి అయితే చాలా అనుకూలంగా అయితే ఉందని అయితే ఇచ్చారు ఇక్కడ. వావ్ వోల్వార్డ్ అయితే వోల్వార్డ్ గారు అయితే one hundred and sixty nine runs అయితే కొట్టారు నిన్న అయితే. నిన్న అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే చేసా క్యాప్టెన్ అయితే చేసింది. దీంట్లో ఫైనల్ అయితే దక్షిణాఫ్రికా అయితే ఉంది.
Release overseas scholarship use of rupees three hundred three crore. Deputy C M pending amounts from two thousand twenty-two till date be cleared at once, says Bhatti. Our Deputy Chief Minister Bhatti Vikramarka, he told about from the pending cases amount from two thousand twenty-two to up to date of two thousand twenty-five, he total must be cleared.
ఇప్పుడు బిజినెస్ పేజ్ ఫండ్ సంస్థల ఖర్చులకు కళ్ళెం, బ్రోకరేజీ రుసుములపైన కోత. అయితే దేని గురించి అంటే ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ గురించి అయితే ఇచ్చారు. దీంట్లో అయితే బ్రోకర్ అంటే ఇప్పుడు ఒక సపోజ్ ఒక కంపెనీ నుంచి ఒక బ్యాంక్ డబ్ అంటే బ్యాంక్ అయితే కంపెనీకి అప్పులాగా అయితే ఇవ్వడానికి అయితే ఇప్పుడు ఈ బ్రోకర్స్ అయితే ఉంటారు. ఇప్పుడు ఈ బ్రోకర్స్ అయితే తీసేస్తామని అయితే ఇ- ఇచ్చారు ఇక్కడ. ఫెడ్ రేట్ల కోతపై ఆశతో ఏదో సెన్సెక్స్ కి అలాగే నిఫ్టీకి అయితే లాభాలు వచ్చాయి. సెన్సెక్స్ అయితే three hundred and sixty nine points అయితే పెరిగి eighty four thousand nine hundred and ninety seven points అయితే ట్రేడింగ్ అయింది. నిఫ్టీ అయితే one hundred and eighteen points అయితే పెరిగి twenty six thousand fifty four points అయితే ట్రేడింగ్ అయింది. సెన్సెక్స్ అయితే బీఎస్ఈలో ఉన్న కంపెనీస్ అయితే క్రాస్ చెక్ చేస్తుంది. అలాగే నిఫ్టీ అయితే ఎన్ఎస్ఈలో ఉన్న కంపెనీ క్రాస్ చెక్ చేస్తుంది. బీఎస్ఈ అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, ఎన్ఎస్ఈ అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్.
Congress to work on development plans to secure J H seat. Means this is about it was told by the B J P members, and the Congress wanted to develop the plan means area of the Jubilee Hills for getting the, now we have the Jubilee Hills bypoll for that seat. Montha leaves trail of destruction in Andhra.
ఇప్పుడు మకరందం పేజ్. అరుణగిరిపై అద్భుత దర్శనం. అయితే ఇక్కడ అరుణాచలం గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు అరుణాచలంలో అయితే అగ్నిలింగం అయితే ఉంటుంది. పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. అయితే నవంబర్ ఫైవ్ అయితే జ్వాల తోరణం అయితే జ- పండుగ జరుగుతుందని అయితే ఇచ్చారు.
P M amid global tensions, India poised to play role of lighthouse. It was said by our Prime Minister Narendra Modi about the trading between the India and also America. India skips Turkey National Day to host Cyprus Minister.
ఐదు ఫైవ్ స్టార్ అయినా పై పై మెరుగులే. అయితే ఇక్కడ ఫైవ్ స్టార్ రేటింగ్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఫైవ్ స్టార్ రేటింగ్ వల్ల ఏం ఉపయోగం అని, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ అయితే ఫైవ్ స్టార్ ఉన్న గ్యాజెట్స్ అయితే ఎలక్ట్రిసిటీని అయితే తక్కువ తీసుకుంటాయి. బీచ్ లో దొరికిన సీసా లోపల వందేళ్ల నాటి లేఖ. భద్రాచలం కుర్రాడు హాలీవుడ్ లో దర్శకుడు. అయితే the the last vigil అనే ఒక మూవీ గురించి అయితే ఇచ్చారు. దీన్ని అయితే దీనికి డైరెక్టర్ అయితే మ- హో- ఈ మూవీకి డైరెక్టర్ అయితే వివేకానంద కొండపల్లి. ఈయన అయితే భద్రాచలంకి చెందిన వాళ్ళు.
India E U on the verge of finalizing trade deal. Goyal. E U trade negotiators will come to Delhi next week for further talks. This is about for the E U means European Union trade negotiation members will come to the Delhi for the talking about some about the trade, and the market was in Sensex gained three hundred sixty-eight points and total points is eighty-four thousand nine hundred ninety-seven, and Nifty gained one hundred seventeen points with twenty-six thousand fifty-three points.
గజ విన్యాసం అయితే నిన్న కొన్ని ప్లేసెస్ నిన్న అయితే కేరళ అలాగే తమిళనాడు ప్లే- కొన్ని ప్లేసెస్లలో అయితే గజ విన్యాసం అంటే గజం అంటే ఏనుగు. ఇప్పుడు ఏనుగులతోనైతే కొన్ని స్టంట్స్ అయితే చేశారైతే ఇచ్చారు. బెంగళూరులో డ్రైవర్ రహిత కారు అయితే నిన్న అయితే బెంగళూరులో ఒక కార్ని అయితే అమెరికా నుంచి అయితే తెచ్చారు. దీంట్లో డ్రైవర్ రహిత కారు ఇదైతే డ్రైవర్ అయితే లేకుండా అయితే పనిచేస్తుంది.
Infosys
అయితే ఇన్ఫోసిస్ కంపెనీ అయితే తయారు చేసింది కార్ని అయితే.
Now explore page Ancestor Await. In the Mexico, every November November month they will celebrate the Halloween festival. In this, the people of the Mexican city members they will make up themselves as a ghost.
Mummy పెద్ద పులులను పలకరిద్దామా అయితే ఇక్కడ పెద్ద పులుల గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు నల్లమల ఫారెస్ట్ లో అలాగే ఇంకొన్ని ఫారెస్ట్ లో అయితే ఉన్నాయని. జంతువుల జంతుగణలో విద్యార్థులు ప్రకృతి ప్రేమికులకు అవకాశం.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Indian newspaper, Indian Express also.
And also Indian newspaper, Indian Express also. రేపు కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.